సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కరోనా రాకుండా మీరు Covishield టీకా వేసుకున్నారు కదా, భయంతో 2-3 డోసులు తీసుకున్నారా? అయితే మీరు అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. మీ మెదడులో రక్తం గడ్డకట్టొచ్చు, ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోవచ్చు. ఈ విషయం చెప్పింది ఎవరో కాదు, Covishield తయారు చేసిన కంపెనీయే చెప్తోంది. Covishield తో భయంకరమైన దుష్ప్రభావాలు ఉన్నమాట నిజమేనని కోర్టు ఎదుట ఒప్పుకుంది. దీంతో దేశవ్యాప్తంగా ఆ వ్యాక్సిన్ తీసుకున్న వారి వెన్నులో వణుకు మొదలైంది. కరోనా విజృంభిస్తున్న సమయంలో టీకాలే ప్రాణరక్షకులుగా కనిపించాయి. అందుకే ప్రభుత్వాలన్నీ ప్రజలకు టీకాలను అందించాయి. అందులో ఒకటి Covishield. AstraZeneca, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ సంయుక్తంగా అభివృద్ధి చేసిన Covishield ను పూణేలోని సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా ఉత్పత్తి చేసిన విషయం మనకు తెలిసిందే. మన దేశంలో Covishield Vaccine ను ఉచితంగా వేయడంతో పాటు సుమారు 85% మంది ప్రజలు ఈ టీకాను తీసుకున్నారు. ఈ వ్యాక్సిన్లు వేయించుకున్న వారికి గుండెపోటు వచ్చే అవకాశాలు ఉన్నాయని, అదేవిధంగా కార్డియాక్ అరెస్ట్ అయ్యే ప్రమాదం కూడా ఉందని, మెదడు దెబ్బతినే ప్రమాదం కూడా ఉందని ఆ వ్యాక్సిన్ తయారీ కంపెనీ AstraZeneca స్పష్టంగా ఒప్పుకోవడం ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. Covishield వేసిన కొన్ని రోజుల్లోనే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని నిపుణులు హెచ్చరించారు. కానీ Covid-19 మహమ్మారిని తరిమి కొట్టేందుకు మరో ఆప్షన్ లేకపోవడంతో ప్రజలందరూ 2 నుంచి 3 డోసుల్లో వ్యాక్సిన్ తీసుకున్నారు. ఈ టీకా కారణంగా అనారోగ్యానికి గురవుతున్నారని, మరణాలు కూడా సంభవిస్తున్నాయని బ్రిటన్ కోర్టును బాధితులు ఆశ్రయించారు. Covishield పై జామీ స్కాట్ అనే వ్యక్తి మొదటి కేసు వేశాడు. ఏప్రిల్ 2021లో తనకు వ్యాక్సిన్ అందిందని, దీనివల్ల రక్తం గడ్డకట్టి మెదడుకు శాశ్వతంగా గాయమైందని అతడు ఆరోపించాడు. టీకా వల్ల తాను లేవలేని పరిస్థితికి చేరుకున్నానని కోర్టుకు వివరించాడు. అయితే ఈ ఆరోపణను మొదట AstraZeneca ఒప్పుకోలేదు. అలాంటిదేం లేదని కొట్టిపారేసింది. కానీ ఈ ఏడాది ఫిబ్రవరిలో కోర్టుకు సమర్పించిన డాక్యుమెంట్లలో ఒకదానిలో Covishield చాలా అరుదైన సందర్భాల్లో టీటీఎస్ కి కారణమవుతుంది అని అంగీకరించినట్లుగా నివేదిక తెలిపింది. టీటీఎస్ అంటే థ్రాంబోసిస్ విత్ థ్రోంబోసైటోపెనియా సిండ్రోమ్. దీనివల్ల రక్తం గడ్డకట్టడం, మానవ రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ వంటివి జరుగుతాయని అంగీకరించింది. వ్యాక్సిన్ తీసుకున్న అందరిలో కాకుండా 10,000 మందిలో ఒకరిద్దరకు మాత్రం ఇలాంటి సమస్యలు వస్తున్నట్టుగా పేర్కొంది. Corona Vaccine తీసుకున్న తర్వాత గుండెపోటు సమస్యలు ఎక్కువయ్యాయని చెప్పుకోవచ్చు. అధిక సంఖ్యలో Heart Attacks కు గురై చనిపోతున్నారు. టీకాలు తీసుకున్న వారిలో గుండెపోటుతో పాటు పలు అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నట్లుగా అనేక అధ్యయనాల్లోనూ కూడా వెల్లడైంది. ఇప్పుడు Covishield తీసుకున్న దుష్ప్రభావాలు కలుగుతాయని డైరెక్ట్ గా AstraZeneca చెప్పిన విషయం బయటకు రావటం ఆందోళన కలిగిస్తుంది. Covishield తీసుకున్న వారిలో గుబులు మొదలైంది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.